భద్రతపై పౌరులకు అవగాహన కల్పించే లక్ష్యంతో నిర్మల్ జిల్లా కేంద్రంలో ముప్పై ఏడవ జాతీయ భద్రతా దినోత్సవాన్ని నిర్వహించారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి, రెండు వందల మంది ఆటో, కార్ డ్రైవర్లకు, విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల ప్రాణాలు సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతోనే భద్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
అందరు కూడా హెల్మెట్ ధరించాలా, సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, మద్యం తాగి బండి నడపకూడదు, తర్వాత ఓవర్లోడింగ్ చేయకూడదు. దానివల్ల వాళ్ళకే వాళ్ళ ఫ్యామిలీస్, ఒక ఫ్యామిలీ యాక్సిడెంట్ వల్ల మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది. తర్వాత అందరు చిన్న పిల్లలకు బండ్లు ఇస్తున్నారు నిర్మల్లో. బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరు కూడా బండి ఇవ్వకూడదని నా యొక్క మనవి. దానివల్ల పిల్లలకు అవగాహన లేక బండ్లు నడిపి చాలా మంది యాక్సిడెంట్లు చనిపోతున్నారు. తల్లిదండ్రులు మనవి ఏంటంటే అందరికీ తల్లిదండ్రులు కూడా కోరిక, పిల్లలకి బండ్లు ఇవ్వకండి, లైసెన్స్ వచ్చే వరకు ఎవరికి కళ్ళకి ఇవ్వకండి, హెల్మెట్ లేకుండా బయటకు వెళ్ళకూడదు, సీట్ బెల్ట్ లేకుండా బండి నడపకూడదు, ఓవర్లోడింగ్ చేయొద్దు. దీని గురించి సేఫ్టీ చేసుకుంటే మనకి యాక్సిడెంట్ జరగవు, పబ్లిక్ అంతా హ్యాపీగా ఉంటారు.